అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు అయితే మీకు ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో సిటీకి చాలా దూరంగా ప్రశాంతమైన వాతావరణంలో పీస్ఫుల్ ఏరియాలో ఒక మంచి హౌస్ కొనాలని ఆలోచిస్తే ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెండు ఇల్లులు అయితే సేల్కి వచ్చేసాయండి. రెండు ఇల్లులు అయితే సేల్కి వచ్చేసాయి. ఇది గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి. మీకు గేటెడ్ కమ్యూనిటీ వెంచర్, అదేవిధంగా ఎల్పి నంబర్ ఉన్నటువంటి వెంచర్ అండి. ఇది మరి ఎక్కడో కాదండి, కర్నూలు టు విజయవాడ వెళ్ళే రూట్లో నియర్ వెంకాయపల్లె ఎల్లమ్మ గుడికి చాలా దగ్గరలో ఉంటుందండి. వెంకాయపల్లె ఎల్లమ్మ మెయిన్ రోడ్ నుంచి 400 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్నటువంటి రెండు ఇల్లులు అయితే ఓనర్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇల్లులు ఎవరైనా సరే తీసుకుంటే చుట్టూ ఉన్న ప్లాట్స్లో కూడా కన్స్ట్రక్షన్ చేయడానికి ఓనర్ అయితే రెడీగా ఉన్నాడు. ఎందుకంటే ఈ ఇంటికి ఎల్పి అప్రూవల్ వెంచర్ ఉన్నటువంటి గేటెడ్ కమ్యూనిటీలో కన్స్ట్రక్షన్ చేస్తూ ఇంటికి అన్ని రకాలుగా ఫెసిలిటీ కూడా ఉంటుందండి. Bore, sump, approval, up to 80% loan వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. ఎవరైనా సరే ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఇల్లు కొనాలనుకుంటే మీరు కానీ మీ ఫ్యామిలీ కూడా ఎవరైనా సరే హౌస్ కొనాలనుకుంటే ఇక్కడ రెండు ఇల్లులు అయితే సేల్కి వచ్చేసాయండి. ఈ ఇల్లులు అయితే అస్సలు వదులుకోవద్దు. ఎందుకంటే ఈ ఇంటి ముందర మీకు 33 ఫీట్ రోడ్డు కూడా ఉంటుంది. అదేవిధంగా ఎల్లమ్మ గుడి కూడా చాలా దగ్గరలో ఉన్నటువంటి హౌసెస్. మరి ఇంటి పూర్తిగా చూడాలనుకుంటే చూసేయండి, ఎక్కడైతే స్కిప్ చేయొద్దు. మంచి గేటెడ్ కమ్యూనిటీలో డబల్ బెడ్రూమ్ కలిగినటువంటి హౌస్ అండి ఇది. ఒక మాస్టర్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్తో, అదేవిధంగా ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది. ఫుల్ కబోర్డ్ వర్క్తో ఉన్నటువంటి హౌస్ అండి. అడ్వాన్స్గా మీకు ముందరనే బిల్డర్ అయితే ఫ్యాన్స్ కూడా ఫిట్టింగ్ చేయడం జరిగిందండి. మీరు లోపల కూడా చూసుకోవచ్చు. చాలా మంచి కలర్, డీసెంట్ కలర్స్తో కబోర్డ్స్ కూడా న్యాచురల్ పెయింటింగ్తో కబోర్డ్స్ కూడా ఇచ్చారండి. మరి ఎవరికైనా సరే తక్కువ బడ్జెట్లో ఒక సొంత ఇల్లు కొనాలనుకునే వాళ్లకు ఈ రెండు ఇల్లులు సేల్ వచ్చాయండి. అదేవిధంగా ఇది కూడా మీకు గుంటూరు హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. ఎవరైనా సరే ఇల్లు విజిట్ చేయాలనుకుంటే మా నంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసేసి మా నంబర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా ఈ ఇల్లు సైజు చూసుకున్నట్టయితే మీకు 22 x 53 size అయితే ఉంటుంది. చాలా స్పేస్గా పెద్దగా కూడా ఉంటుంది. ఒక మంచి పెద్ద ఫ్యామిలీకి సరిపడే తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి హౌసు. ఇంటి సెన్స్ అయితే మీకు 2.66 సెన్స్ అయితే వస్తుందండి. 2.66 సెన్స్ అయితే వస్తుంది. అదేవిధంగా ఇంటి ప్రైజ్ వచ్చేసి మీకు 49,90,000 మాత్రమే చెప్తున్నారండి. అన్ని క్వాలిటీ కన్స్ట్రక్షన్తో కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌసు, చాలా మంచి లొకేషన్లో మీకు అన్ని సదుపాయాలు కలిగినటువంటి హౌసు. ఈ ఇల్లులు సేల్ అయిన తర్వాత కూడా పక్కన ఉన్నటువంటి ప్లాట్స్లో కూడా కన్స్ట్రక్షన్ చేయడానికి ఓనర్ అయితే రెడీగా ఉన్నాడు. ఎవరికైనా కావాలనుకుంటే మా నంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా కర్నూలులో మీరు ఎక్కడైనా ప్రాపర్టీ కొనాలనుకుంటే కూడా తప్పకుండా మా నంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మంచి మంచి హౌసెస్ కూడా కర్నూలులో ఉంటున్నాయి. తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుచున్నాను.